తప్పనిసరిగా రిసిప్ట్ తీసుకోవాలి.
చెప్పు జేజమ్మ, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఎస్, తిరుపతి గంగ జాతర అంటే తెలియని వారందరూ ఉన్నారు. ప్రధానంగా తిరుపతి గంగ జాతర రాయలసీమ జాతర గ్రామ దేవతల జాతరల కంతా కూడా అత్యంత విశిష్టమైనది. అలాగే తిరుమల శ్రీవారి చెల్లెలుగా భావిస్తున్నటువంటి తిరుపతి గంగ జాతర ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ గంగ జాతర విశిష్టత సంబంధించి గంగ జాతర యొక్క విశిష్టత మీద రీసెర్చ్ చేసి పరిశోధనాత్మకమైన కథనాన్ని ప్రచురించినటువంటి ప్రొఫెసర్, ప్రముఖ ప్రొఫెసరు శ్రీనివాసులు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇవాళ గంగ జాతర మీద గ్రా ఒక గ్రామ దేవత మీద ప్రత్యేకంగా పరిశోధనాత్మక కథనాన్ని ప్రచురించినటువంటి సంఘటన దేశంలో ఎక్కడా లేదు. కానీ ఎందుకు మీరు ఇది ఓ తిరుపతి గంగ జాతర మీద ప్రత్యేకంగా కథనాన్ని పరిశోధించి ప్రచురించారు?
నేను <clears throat> తిరుపతిలో పుట్టి పెరిగాను. నా చిన్నప్పటి నుంచి మేము వేషాలు వేయడం మాకు ఎంతో ఇష్టము. మా ఆచారం కూడా మా సంస్కృతిలో భాగం. తిరుపతిలో పుట్టి పెరిగిన వాళ్ళంతా కూడా వేషాలు వేయడం, బూతులు తిట్టడం అనేది మా సంస్కృతిలో భాగం, తిరుపతి సంస్కృతిలో. కాబట్టి మేము ప్రొఫెసర్ అయినా కూడా ఈరోజు నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉండి స్టేట్ ఆఫీసర్గా కూడా తెలుగు అకాడమీ ఫౌండర్ డైరెక్టర్గా కూడా ఉన్నాను ఆంధ్రప్రదేశ్కి. అయినా కూడా మేము గంగమ్మ అంటే మాకు భయభక్తులు, ఆమె సంబంధించిన అన్నీ తూచా తప్పకుండా పాటిస్తాం. ఎందుకు ఇక్కడ ఆ పుస్తకం రాయడం జరిగింది, తిరుపతి గంగ జాతర అనే పుస్తకాన్ని రాశాను. నా పేరు పేట శ్రీనివాసరెడ్డి. నేను ఎందుకు రాయడం జరిగిందంటే ఆ పుస్తకాన్ని ఒక ముప్పై ఏళ్లకు ముందు తిరుపతి కొత్తగా పేపర్ ఆఫీసులు ప్రెస్ అంతా వచ్చింది, ప్రింటింగ్ ప్రెస్లు వచ్చాయి, అన్ని రకరకాల డైలీస్ అన్నీ ఇక్కడ స్టార్ట్ చేశారు. అప్పుడు విజయవాడ నుంచి తర్వాత హైదరాబాద్ నుంచి చాలామంది జర్నలిస్టులు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళకి తిరుపతి గురించి ఏమీ తెలియక, అవగాహన లేక ఈ జాతరను చూసి అనాగరికంగా సాగుతున్న తిరుపతి గంగ జాతర అని రాయడం మొదలుపెట్టారు. నాకే బాధ అనిపించింది, ఏంద్రా మనం ఇంత అనాగరికులమా, మన యాత్రికులు వస్తుంటారు పోతుంటారు అని బూతులు తిడుతున్నారు, దీన్ని బ్యాన్ చేయాల్సిన అవసరం ఉందని ఈ ప్రెస్ అంతా రాయడం మొదలుపెట్టారు. అప్పుడు నేను వ్యాసాలు రాసిన, అయినా తప్పు ఇది, పుస్తకమే రాయాలి, దీని గురించి బాగా పరిశోధించని తిరుపతి గంగ జాతర పుస్తకాన్ని దాదాపు ఐదేళ్లు కష్టపడి వీడియోలన్నీ తీసి దాని అంతా నేను తిరుపతి పుట్టి పెరిగినా కూడా వేషాలు వేసినా కూడా వీడియోలు తీసి తర్వాత దాన్ని క్షుణ్ణంగా రాయడం జరిగింది. దానికి ఆంధ్రప్రదేశ్ జానపద సాహిత్య పరిషత్ వాళ్ళు బిరుదురాజు రామరాజు జానపద విజ్ఞాన అవార్డు కూడా ఇవ్వడం జరిగింది ఆ పుస్తకానికి. తర్వాత ఆ పుస్తకాన్ని సెకండ్ ఎడిషన్ మొన్న రెండు వేల కాపీలు వేసాం, ఫస్ట్ ఎడిషన్ పన్నెండు వందల కాపీలు అయిపోయినాయి.
ఇప్పుడు ప్రధానంగా గంగ జాతర యొక్క విశిష్టత ఏంటి, మీ పరిశోధనలు ఏమని తేలింది?
తిరుపతిలో తిరుపతిలో ఈ జాతర జరిగేటట్లు దక్షిణ భారతదేశం ఎక్కడ కూడా జరగదు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో సమ్మక్క సారక్క జాతర ఉన్నా కూడా అది రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఇన్ని విభిన్నమైన వేషాలు అక్కడ ప్రదర్శించరు, ఇన్ని విభిన్నమైన కళారూపాలని అక్కడ ప్రదర్శించరు. కాబట్టి ఇక్కడ తిరుపతి గంగ జాతర అనేది ఒక విశిష్టమైంది. అనేక రకాల వేషాలు, కళారూపాలు, వినోద ప్రదర్శనలన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి దీనికి అత్యంత ప్రాధాన్యం కలిగింది. దక్షిణ భారతదేశంలో ఇలాంటి జాతర లేదు. ఎందుకంటే మొదటి మూడు రోజులు బండబూతుల్ని తిడతారు వేషాలు వేసి. మొదటి రోజు బైరాగ వేషం, రెండో రోజు బండ వేషం, మూడో తోటి వేషం, బండబూతులు తిడతారు. తర్వాత రకరకాల వేషాలు, పౌరాణిక వేషాలని, చారిత్రక వేషాలు, సాంఘిక వేషాలు, ఇట్లా రకరకాల వేషాలు వేస్తారు. పురుషులు స్త్రీ వేషం ధరించి గంగమ్మ దర్శనం చేసుకోవడం
అంటే ఇవాళ జాతర ఈ ఎక్కడా లేని విధంగా తిరుపతి జాతరలో అంటే వేషధారణలో పురుషులు స్త్రీ వేషం వేసి అంటే తిట్లు బండపురాణం పట్టి పట్టిస్తా జపిస్తారు అని చెప్పి వాదన ఉంది. ఎంతవరకు నిజం?
జాతరలో మొదటి మూడు రోజులు మాత్రమే బండబూతులు తిడతారు. మొదటి మూడు వేషాలు మూడు రోజులు మాత్రమే, తర్వాత ఉండదు. దొర వేషం రోజు నుంచి ఉండదు. స్త్రీ వేషధారణ జరి ధరించేదంతా కూడా దొర వేషం తర్వాతనే, నాలుగో రోజు ఐదో రోజు నుంచి స్త్రీ వేషాలు ధరిస్తారు. గంగమ్మని ఎందుకు స్త్రీ వేషంలో దర్శించ, గంగమ్మ శక్తి స్వరూపిణి కాబట్టి, స్త్రీ స్వభా స్వరూపం కాబట్టి మగవాళ్ళు కూడా స్త్రీ స్వరూపంలో పోయి దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో స్త్రీ వేషం వేసుకుంటారు. అదేవిధంగా కొంతమంది పురుషులకు తాము స్త్రీ రూపంలో ఎలా ఉండాలో తెలుసుకోవాలంటే ఎప్పుడప్పుడు వేయలేరు కాబట్టి ఆ రోజు స్త్రీగా స్త్రీలుగా అలంకరించుకుని ఊరంతా తిరిగి గంగమ్మని దర్శనం చేసుకుని పోయి వెళ్తుంటారు. కాబట్టి ఇట్లా తమలోని కోరికలు, స్త్రీ వేషం వేస్తారు, స్త్రీ వేషం వేసుకుంటారు, దుర్యోధన వేషం, భీముడి వేషం, కృష్ణుడి వేషం, రాముడి వేషం, ఇట్లా రకరకాల వేషాలు, ఆంజనేయ స్వామి వేషం, ఇట్లా రకరకాల వేషాలు ఎవరెవరు మనసులో ఏ వేషం వేసుకుంటే బాగుంటుందో చూడాలనుకుంటారో ఆ వేషాలు వేసుకొని వాళ్ళు కోరికలను తీర్చేసుకుంటారు.
అంటే ముఖ్యంగా ఈ జాతరలో మామూలుగా బండ పురాణం జపిస్తూ పఠిస్తూ, రెండోది ఏంటంటే తలిచిన వారిని కొడతారు అని చెప్పేసి ఒక భావన ఉంది. ఎందుకు అట్లా?
గంగమ్మ ఒకప్పట్లో అవిలాల్లో పెద్దిరెడ్డి కూతురుగా ఆమె పెరుగుతుంది. పెద్దిరెడ్డి ఆమె చాక్కుంటాడు. ఆమె ఒకరోజు యుక్త వయసు వచ్చినాక స్నానం చేస్తుంటే చెలికెత్తలతో తిరుపతిని ఒక దుర్మార్గుడు పాలించేవాడు, పాలేగారు అనేవాడు. ఆ పాలేగారు వాడు మొదటి ఎవరైనా రజస్వలైనా లేదా మొదటి పెళ్ళైనాక మొదటి రాత్రి వాడితో గడపాల్సిందే. ఇలాంటి దురాచారం ఆ రోజులు ఉండేది. ఈ విషయం గంగమ్మ తెలిసి చాలా కోపంగా ఉంటుంది. పాలేగారికి ఆ రోజు ఆ గంగమ్మ స్నానం చేస్తున్న బావి పక్కన వెళ్తూ వెళ్తూ గంగమ్మ అందచందాలు చూసి మోహిస్తాడు. పక్కనే చెలికెత్తలకి ఇదో వీడే పాలేగారు, ఈ దుర్మార్గుడు వీడు అన్నప్పుడు ఆమెకు అంత వాడి గురించి తెలుసు కాబట్టి కత్తిత్కం పరిగెత్తింది. పక్కుండే పాలేగారి పరివారము, ప్రభు ఆమె చాలా శక్తి స్వరూపిణి, ఇక్కడ ఆమెకు చాలా మంచి పేరుంది, ఆమెకి తిరిగేలేదు, దాక్కోవాలి మనము అంటే పాలేగారు పరిగెత్తా పోయేసి వాడు చెట్టు తోటలో దాక్కుంటాడు. అట్లా మొదటి ఆమె పాలేగారిని రప్పించడం కోసం బూతులు తిడుతుంది. వేషం వేసుకుని బూతులు తిడితే ఎవరికైనా కోపం వస్తుంది కదా, బూతులు తిడితే మొదటి రోజు బైరాగ వేషం వేసుకుని ఒక రకమైన తిట్లు తిడుతుంది, రెండో రకం రెండో రోజు బండ వేషం రకం వేసుకుని ఒక రకమైన బూతులు తిడుతుంది, మూడో రోజు తోటి వేషం వేసుకొని ఒక రకమైన బూతులు తిడుతుంది. అయినా పాలేగారు రాడు. తర్వాత నాలుగో రోజు దొర వేషం వస్తే దొరకు పాలేగారు సామంతుడు అవడం వల్ల తన పదవి ఎక్కడ పోతుందని బయటికి వచ్చినప్పుడు గంగమ్మ పాలేగారు తలని నరికేసి నరికేస్తుంది. తర్వాత మరుసటి రోజు మాతంగ వేషం రోజు పాలేగారు భార్యకి విశ్వరూపం చూపిస్తుంది. మాతంగ వేషం రోజు ఆమె శాంతింపజేస్తుంది. ఇది దీనివల్ల గంగమ్మ కూడా బూతులు తిట్టింది కాబట్టి మనం కూడా తిట్టాలనే ఉద్దేశం తిడతారు. ఇంకా అదేవిధంగా సిగ్మెంట్ ఫ్రాయిడ్ కానీ చూస్తే సైకాలజీ బుక్, ఫ్రాయిడ్ రాసిన సిగ్మెంట్ ఫ్రాయిడ్ బుక్ కానీ చూసినప్పుడు సైకాలజీ బుక్ దాంట్లో ఆయన ఏం చెప్తా అంటే దమన సిద్ధాంతం చెప్తాడు, థియరీ ఆఫ్ రిప్రెషన్. అంటే ఏదైనా కోరికల్ని మనం అంచిపెట్టుకున్నప్పుడు ద్విగుణీకృతం బయటకు వస్తుంది. కాబట్టి ఏదైనా ఇట్లా ఎవరైనా యజమాని కూలోడు తిట్టాలన్నప్పుడు జాతర ఒక ఒక ఆయుధంగా పనికి వస్తుంది, తిట్టేస్తాడు. యజమాని ఏమనుకోడు, వీడికి మనసులో ఉండేది వెళ్ళిపోతుంది. అట్లా ఉంది. ఇంకా గంగమ్మకు బూతులు ఎందుకు తిడతారంటే మనకు మొదట మన ప్రాచీన కాలం కానీ పోతే దేవుడు సృష్టికర్త, సృష్టికర్తకి ఇష్టమైంది ఏంది? సృష్టించే పనులు. సృష్టించే పనులు ఎప్పుడు చేయలేం కాబట్టి బూతులు అంటే బూతులు పనులు చేయాలి, బూతులు ఎప్పుడు చేయలేం కాబట్టి, బూతు పనులు చేయలేం కాబట్టి బూతులు పాడతారు. బూతులు ఎప్పుడు పాడలేం, బూతులు తిడతారు. ఇది మనకు ఎప్పుడో అనాది కాలం నుంచి మనకు అసలు వేదాల్లో ఋగ్వేదం చూస్తే తైత్తిరీయ సంహిత, వాజసనేయ సంహిత వీటిలో ఉండే మంత్రాలన్నీ కూడా భూత మంత్రాలే. కాబట్టి మనకు భూతాచారాలు ఎప్పటి నుంచో వేదకాలం నుంచి మనకు భూతాచారాలు ఉన్నాయి. అలా భూతాచారాలు ఇక్కడ నిలబడి ఉంది కాబట్టి తిరుపతిలో ఇది ప్రాచీనమైన ఆధ్యాత్మిక కేంద్రంగా మనం తిరుపతిని గుర్తించాలి.
అంటే గ్రామ దేవతల యొక్క ఉత్సవాలు ఒక తిరుపతి గంగ జాతర ముగి జరిగిన పెదపే రాయలసీమలో గ్రామ దేవతల పూజ జరుగుతాయని చెప్పేసి పూజ జరుగుతుందని చెప్పేసి ఒక నానుడి ఉంది. ఎందుకు ఆ విధంగా వచ్చింది?
గంగమ్మ అనేది నీటి దేవత అండి. ఇక్కడ ఇక్కడ మామూలుగా ఇప్పుడు ముందు గంగమ్మ పుట్టిన ఊరు అవిలాల్లో పెద్దిరెడ్డి వాళ్ళు ఇంటి నుంచి సారే అవన్నీ తీసుకొచ్చి తిరుపతిలో కైకాల రెడ్లు చాటింపేస్తారు. చాటు పూజ చేసి చాటింపేస్తారు. అప్పటి నుంచి జాతర ప్రారంభమై వారం రోజుల పాటు జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రారంభమైనాక ఇంకా అన్ని చోట్ల కూడా ప్రారంభమై అన్ని చోట్ల జాతర జరిపించుకున్నారు. కానీ ఇంత వైభవంగా దక్షిణ భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత వైభవంగా జాతర జరగదు. అనేక కళారూపాలు, తర్వాత వినోద ప్రదర్శనలు, ఇవన్నీ కూడా జానపద కళారూపాలన్నింటినీ కూడా ఇక్కడే ప్రదర్శిస్తారు. గంగమ్మ కథతో సంబంధం ఉండే కళారూపాలు ఉన్నాయి, గంగమ్మ కథతో సంబంధం లేని కళారూపాలన్నింటినీ కూడా వందలాది కళారూపాలను ఇక్కడ ప్రదర్శించడం మనం గొప్ప ఆశ్చర్యంగా ద్రావిడ సంస్కృతికి ప్రతీకగా చెప్పొచ్చు. అసలు గ్రామదేవతను పూజించే ఆచారం మన ద్రావిడ సంస్కృతి. మనమంతా కూడా ఇప్పుడు సింధు నది నాగరికత మందే, హరప్ప మొహంజోదారో నాగరికత ద్రావిడులు. మనం ఆర్యులతో యుద్ధం చేయలేక మనం మెల్లిమెల్లిగా దక్షిణ భారతదేశానికి వచ్చి స్థిరపడ్డాం. కాబట్టి మనం అక్కడ లభించిన సీల్స్ ముద్రికలను చూస్తే తల్లిని పూజించే ఆచారం మనకుంది. కాబట్టి తల్లి పేరుతో మనకు ఈ పేరు పేరు ముందు తగిలించుకోవాలి, గౌతమి పుత్ర శాతకర్ణి. కేరళలో కూడా ఇప్పుడు కూడా అమ్మా నాయన ఆస్తి కూతుర్లకి వస్తుంది, కొడుకులకి రాదు. కాబట్టి మదర్ గాడెస్ వర్షిప్ మనకు నార్త్ ఇండియా వాళ్ళ పితృస్వామ్య వ్యవస్థ, దాన్ని మనం అనుసరిస్తున్నాం. కానీ మనది మాతృస్వామ్య వ్యవస్థ ద్రావిడులది మంది. కానీ మనం వాళ్ళు మనం మిక్స్ అయిపోయినాం కాబట్టి మన దేవుళ్ళు వాళ్ళు, వాళ్ళ దేవుళ్ళు మనం కొలవడంతో ఆచార వ్యవహారాలు కూడా అటు ఇటు మారిపోయాయి.
ఇది ప్రధానంగా ఒక ద్రావిడ సంస్కృతికి నిలయమైనటువంటి గంగ జాతర ఉత్సవ వైభవం అనాదిగా జరుగుతూ ఉంది. ఈ జాతర ఉత్సవ వైభవం వల్లనే విభిన్న సంస్కృతులు, విభిన్న ఆచార వ్యవహారాలన్నిటి కూడా అన నాటి నుంచి కూడా నేటికి కొనసాగుతూ ఉంది. దానిని నేడు కూడా ఆచరిస్తూ భక్తి తత్వాన్ని చాటుతూ అమ్మవారి కృపకు ప్రతి భక్తుడు పాత్రవుతూ పాత్రుడవుతున్నారు. ఇది గంగ జాతర యొక్క ప్రముఖ విశిష్టత వైభవం అని చెప్పేసి భావిస్తూ భావించవచ్చు. Video journalist Ramakrishna, Ravi, Prime nine, Tirupati.